ఏ పిల్లలు, ఇదో ఈ సమ్మర్లో మనము టైం వేస్ట్ చేయకోకుండా డ్రాయింగ్, డ్యాన్స్, కరాటే నేర్చుకొని లాస్ట్ ప్రోగ్రాము అందరం కలిసి బాగా సక్సెస్ చేయాలి, ఓకేనా?
అలాగే సార్.
ఏ సరయు, ఏంటి ఏడుస్తున్నావు? ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఏ సరయు, ఎందుకు ఏడుస్తున్నావు?
మాస్టర్, నాకు సెల్ అంటే చాలా ఇష్టం మాస్టర్.
కాదు సరయు, నీకు సెల్ ఇష్టమైనప్పుడు మీ డాడీతో చెప్పి కొనిచ్చుకోవచ్చు కదా.
కొనిచ్చాడు మాస్టర్. ఒక్క సెల్ కాదు, రెండు సెల్లు కొనిచ్చాడు master.
Very good, very good. Your father is great Sarayu. ఒక సెల్లు కొనిచ్చేదే కష్టం ఇప్పుడు, అలాంటిది నీ కోసం రెండు సెల్లులు కొనిచ్చాడంటే your father is a great, your father is a great. ఏది ఆ సెల్లు లేదో చూపించు.
ఇవిగోండి మాస్టర్, కొనిచ్చాడు. ఇదేమో ఎవ్రీడి, ఇదేమో నిప్పో, ఇదేమో ఎవ్రీడి, ఇదేమో నిప్పో.
ఏ సైలెంట్, ఏ silent, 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 silent.
Master.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.